ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ జన్మదినాన్ని పురస్కరించుకుని గూడూరు 1వ పట్టణంలోని ఓం సాయిరాం వృద్ధాశ్రమంలో కేక్ కట్ చేసి వృద్ధాశ్రమంలో ఉన్న నిరాశ్రయులకు అన్నదానం చేశారు. గూడూరు ఫ్యాన్స్ అసోసియేషన్ చిట్టమూరు శ్రీనివాసులు మాట్లాడుతూ అల్లు అర్జున్ సహకారంతో మరియు స్ఫూర్తితో ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో వెంకీ, బన్నీ, సిద్ధు మరియు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
అవి ఎందుకు అది తెచ్చాడమ్మా?
విమలమ్మ ప్రసాద్ అన్న విమలమ్మ కాడి ఎత్తుకోనరా రాజా జరీనా తీసుకోనరా.
అందరికీ నమస్కారం. నేడు అనగా ఈరోజు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సాధించినటువంటి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారి జన్మదినోత్సవ సందర్భంగా నేడు వృద్ధుల ఆశ్రమం నందు, ఓం సాయిరాం వృద్ధుల ఆశ్రమం నందు వృద్ధులకి అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇదే ఆనవాయితీగా చేస్తూ వస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో అల్లు అర్జున్ గారి సహకారంతో, ఆయన స్ఫూర్తితో మరెన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ గూడూరు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్ తరఫున.